హాయ్, హలో, నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా. మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉండాలని అయితే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈ రోజు మన వీడియో టాపిక్ ఏంటిదంటే, నేనైతే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన పెద్దపల్లికి. నేను రమ ఇద్దరం కలిసి, ఇది రమ, మీకు అందరికీ తెలుసు నా ఫ్రెండ్స్ ఇద్దరు రమ సుజాత అని. నేనైతే ఇప్పుడు రమ నేను ఇద్దరం కలిసి పెద్దపల్లికి సుజ్జి వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇంకా పొద్దు పొద్దున్నే వచ్చినాం కదా మేము. రాంగ రాగానే అదైతే మాకు టిఫిన్ గారెలు అయితే పెట్టింది. గారెలు తినుకుంటా దాని పెళ్లి ఆల్బమ్ అయితే మాకు ఇచ్చింది. చూస్తున్నాము ఫొటోస్ అన్ని. మన తెలంగాణలో ఎవరెవరింటికి పోయినా కానీ ఖచ్చితంగా ఆ పెళ్లి ఆల్బమ్ చూపిస్తారు కదా, ఇది కూడా మాకు రాగానే పెళ్లి ఆల్బమ్ ఇచ్చేసింది. చూస్తున్నాము, వీడియో తప్పకుండా చూడండి.
మంగ కొడుకు.
అవునా?
అబ్బా, ఇది మీ అమ్మమ్మనా?
కాదు.
కాదు కదా?
మా అత్తమ్మ.
అదే, మీ అమ్మమ్మ ఉన్నదా?
ఉన్నది, ఉన్నది.
ఏయ్, ఇదేంటిది?
ఇది ఇంకా ఇప్పుడే చికెన్.
చికెన్ ఏం?
ఇంకా పకోడీ చేసేది.
ఏయ్, చికెన్ పకోడీ చేస్తుంది మా కోసం మా ఫ్రెండ్. ఇవాళ దాకా మెక్కిన గారెలు ఇంకా కొన్ని ఉంటే మళ్ళీ ఇస్తుంది వేడి వేడిగా.
అన్నీ ఇంక ఇక్కడ.
చికెన్ పకోడీ కూడా చేయొచ్చా నీకు?
This is
ఏ, నీలాంటిది కదా ఇది? ఏంటిది అది?
అది chicken.
Mutton, chicken?
Chicken, chicken.
Chicken.
ఇది పన్నీరు.
పన్నీర్ కర్రీ.
అవి వడియాలు, వడియాలు, నిన్నటి వడియాలు అవి. ఇంకో
వడియాలు ఫ్రెండ్స్.
వడియాలు ఉంది, కారపూస ఫ్రెండ్స్. బిర్యానీ,
గులాబ్ జామున్.
గుండు గుండు గులాబ్ జామ్. ఎన్ని వేసింది చూసినావా ఇది?
సాదా రైస్.
వైట్ రైస్ కూడా వేసి పెట్టిందబ్బా.
Bagara rice, white rice.
అయ్యో, అప్పలు మాడిపోతున్నాయి అంట. మాడట్లే, మాడ ఇంట్లో మంచిగా ఉంది వెళ్తున్నా.
<laughs>
తిని చాలు.
చాలానే.
ఇంకొంచెం గాని.
తిరమరేసినమే.
అయ్యో, ఒక్క నిమిషం ఆగు, నేను
కొంచెం గాలని.
ఓకే, తీస్తుంది మళ్ళీ మాట్లాడుకోవాలి.
గులాబ్ జామ్ కూడా వేసింది. ఎందుకు రా మేమంటే అంత ప్రేమ నీకు?
మరి ఏం చేస్తా? అయ్యో, అదే వస్తలేదు, వస్తుంది. నువ్వు కూడా రా.
వీళ్ళింటికి వచ్చినాం ఇవాళ. వీళ్ళింటికి వచ్చినాం మొన్న, వీళ్ళింటికి పోయినాం మొన్న, వీళ్ళింటి
అయ్యా, కళ్ళలో.
కంట్లలో
పొడిచిందానే? పొడిచిందానే?
పొడిచిందా?
అన్ను కంటే ఎలిపెడితే తప్ప నేను ఎవరిలో కనబడదానే.
మొన్న వాళ్ళింటికి పోయినాం ఫ్రెండ్స్, ఈ రోజు వీళ్ళింటికి వచ్చినాం. మా కోసం బాగా వెరైటీస్ చేసింది. మా ఇద్దరు కలిసి నా కోసం వంటలు చేస్తారు, నా కోసం.
బ్యాంగిల్.
మేము తినడానికి కోసం చేసుకుంటాను.
సరే.
Hi friends.
Gold, gold తెచ్చింది.
Gift, gift.
Gift.
Marriage gift. అయిపోయింది. మేలో 20.
మే, మే.
రీసెంట్గా అయిపోయింది.
కారపూసలని చకోడీలు చేసింది మా ఫ్రెండ్ మా కోసమే.
ఏ పిల్ల?
అటు దేవుడు ఉన్నాడే.
చికెన్ ముట్టలే కదా ఇంకా.
ఇంకేం చికెన్ ముట్టలే.
ముట్టలే కానీ ఎందుకు?
పిల్లలు ప్లేయింగ్. పత్తాలు
వాటర్ బాటిల్ లేదా?
చికెన్ పకోడీ రెడీ అవుతుంది. ఏమేమి కలిపినవి ఇలా?
Corn powder.
Corn powder దొరుకుతుందా మీకు ఇక్కడ?
డబ్బా.
మాకు దొరకదు.
శనగపిండి, కొంచెం బియ్యపిండి, మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్.
అవి కూడా వేసినా. వేడి వేడి చికెన్ పకోడీ రెడీ.
ఇంకా
విలేషి. బుజ్జి హాట్ బాక్స్.
ఓకేనా?
నేను ఎప్పుడు ట్రై చేయలే చికెన్ పకోడా.
మొన్న ఒక్కసారి చేసిన వీళ్ళకు, మళ్ళీ ఇప్పుడు.
మెత్తడి మెత్తడి పీసులన్నీ చేసుకోవాలి కదా?
తీసి.
కలుపుకొని బాగాసేపు ఉంచాలి కావచ్చు కదా అవన్నీ కలిపి.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన పొద్దున.
అవునా? వామ్మో, గట్టిగా అయింది. ఎగ్గు.
ఇంకొకటి. ఇంకా పట్టుకున్నాయి.
మెల్లగానే ఆయిల్ పడుతుంది.
ఓకే. కొంచెం చెంటా.
చెమటనట.
ఇవన్నీ పెట్టకు, నేను మంచిగా నీ పెట్టినావు అనుకో.
అద్దన్నా.
బాగా వచ్చింది.
ఒకటి పెద్దది.
చికెన్.
ఏం కదా, మళ్ళీ మళ్ళీ ఏం పోతలే.
గారెలు,
ఒక మజా బాటిల్ తీసుకురా పో బిడ్డ.
చికెన్ పకోడీ,
చికెన్ పకోడీ.
లీటర్ తీసుకురా పో.
chicken curry,
Sprite.
bagara rice,
Sprite okay కదా?
white rice,
అది లేకపోతే 1 లీటర్ స్ప్రైట్. అది లేకపోతే దానికి ఫస్ట్ preference చెయ్యు.
gulab jamun, పెరుగు వస్తుంది, పెరుగు,
ఇంగో ప్లేట్లు.
ప్లేట్లు.
గ్లాసెస్,
ఆనియన్స్.
నంజుకోవడానికి ఆనియన్స్, తినడానికి ప్లేట్ కూడా నా చీర కలరే.
చలో అయితే.
గట్లెందుకు పెడతానవే?
ఈ లెమన్, ఆనియన్ పైన లెమన్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది.
అవునా?
You don't know that?
తెలియదు నాకు.
కొంచెం లైట్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు.
రావే, నువ్వు రా.
లైట్ సాల్ట్ లెమన్ వేస్తే మంచిగా ఉంటుంది.
మనకద్దులే, కూర్చో. సూపర్ వస్తుంది ఇలా.
అన్ని వెరైటీలు.
మీ ఇద్దరు కొంచెం మ్యాచ్ అయ్యింది.
గులాబ్ జామున్ లాస్ట్లో తిందాము.
బంగారుది.
లాస్ట్ నువ్వు తీసుకురాకుండా ఉండాల్సింది, అసలు అవసరం లేదు.
స్పూన్ తీసుకురాలి.
చెప్పినది రందేవి.
రందేవి మా అమ్మ పిలిచేది రమాదేవి అని తర్వాత వీడియో చేస్తాను.
ఇంకా అవురమ్మా, ఒకటి చూడే, వీడియో తీస్తుంది.
ఆగే పూలు వేసినప్పుడు ప్లేట్లు తీసుకున్నాను.
హాయ్ పన్నీరు. ఇక ప్లేట్లు ఇంకా తీయలే.
నడిస్తాను
అయ్యో, ఇంకా
బుజ్జమ్మ. Chicken pakodi,
ఆగవే, అది కూడా చేస్తా.
chicken pakodi,
వెయ్యిగా.
ఆగవే అంటే బాధ.
pakoda, chicken.
Okay, ఇప్పుడు గారెలు.
పిల్లలు ఇద్దరు.
వేరే
రెండే తీస్తా చిన్న. ఇంక ఇట్లా ఇంకా చికెన్ పకోడీ.
లెమన్ పిండుకోదు, బాగుంటాయి.
పకోడీ కదా.
ఇంకా తీసుకో.
స్టాండ్ లా వాటి జరిపింది బంగారు బంగారు సైడ్.
నీకు కావాలా? కావాలా మీకు? పెట్టుకుంటావా? కావాలా? పెట్టుకో. అవును, ఎట్లున్నాయి కదా అవన్నీ?
నేను తినలే ఇంకా, తింటా.
తిను.
దొరికిందా?
దొరికితే తినేసి.
హలో.
నేను ఆయన ఏమన్నా. హాయ్ ఫ్రెండ్స్, గులాబ్ జామ్ మా ఫ్రెండ్స్కి. కిట్టు తీస్తావే.
ఎన్ని ఇచ్చినవి? మూడా? ఓకే.
ఓకే, స్పూన్ స్పూన్ తీసుకో.
చెంచుతారు తర్వాత.
రామా, నా బంగారు ఆల్రెడీ తీసుకుంది.
పిల్లగాళ్ళ కనుకైనా
ఇంకా నీ స్పూను
లేసే అమ్మ స్పూను.
కింద
సూపర్.
పిల్లలకు రామన మనవాళ్ళ.
బాగుందా? నైస్ నైస్ అంట, బాగుందంట.
మీరు ఏం చేస్తారు?
తినాలి నేను తొందరగా. ఇక్కడ ఉన్నారు పిల్లలు.
డ్రాయింగ్ చేస్తాను. ఇంకా బంగారు నాని విషు కన్నయ్య
స్నాక్స్ టైం.
నాకు
ఏం చేస్తారు?
అన్ని గీకి పెడతారు.
డ్రాయింగ్ ఇస్తాను, అందరు చూపించు.
ఇంకైపోయింది అందరికీ.
ఎరేజర్ ఎరేజర్
ఓ ఇలా డ్రాయింగ్స్ వేస్తారు ఇద్దరు,
అయ్యో ఎక్స్ట్రా అయిందా?
ఎరేజర్
ముగ్గురు డ్రాయింగ్లు వేస్తారు. నువ్వు తీసుకో ఇక ఒకటి ఎక్స్ట్రా.
ఎరేజర్ ఎక్కడ ఉంది? అటు పెట్టుకుంటే ఎట్లా?
బాగుందా?
సూపర్.
బాగుంది.
ఒకటి ఎక్స్ట్రా బంగారు ఎట్లా కౌంట్ చేసిన? ఒకటి ఎక్స్ట్రా అంటే
నాకు కడుపుంది, నాకు కడుపుంది.
నీ కడుపు ఉన్నది, ఇంక ఉన్నది లేదని ఎవరంటాను.
The కాస్మికా, the cosmic. ఓ ఒక బంద్ చెప్పు, బంద్ చెప్పు. ఓ అమ్మ, the cosmic boy 2.0.
ఇది ఎందుకు ఇట్లా అవుతుంది?
బాగానే ఉంది.
ఓకే మారుతుందా?
నెక్స్ట్
పాయింట్స్ ఇవ్వాలి 10కి అందరూ 4 మెంబర్స్ ఇవ్వాలి. ఇప్పుడు వ్యూవర్స్ కూడా ఇవ్వాలి. ఇది ఇష్యూ.
మరి ఇంకేంది?
10 10 by 10.
Okay 10.
కిటు
నేను వేసిన 10.
కిట్టుది అయిపోయింది.
ఐదు కాదు, సిక్స్ అవుతుంది. 10.
10 ఇది కూడా.
అక్కయ్య కరెక్ట్గా షార్ప్నర్
ఇదేంటిది?
షార్ప్నరు. ఇది ఫ్రంట్ సైడ్ వచ్చి, ఇది బ్యాక్ side.
నీడా నీడా with shadow.
Shadow shadow.
Shadow 3D అన్నట్టు.
ఇది కూడా మంచిగానే ఉన్నది. జోక్ అది పెడతాడు కదా,
పెన్సిల్ ఫ్రెండ్స్, ఇదేమో షార్ప్నర్ ఫ్రెండ్స్.
అది sharpener friends.
chalk మరి పోయిందా అందులో వేసి ఇట్లా ఇట్లా అంటే కథమైంది అంటాడు కదా.
ఓకే, ఇగో
10/10 అయ్యి
నువ్వెంతనే?
అంతే. బాగానే వేసిల్లు కదా, ఎంత గలీజ్గా అయితే లేదు.
మంచి నాది కూడా గెలికెళ్ళేది.
10/10 హానెస్టే హానెస్టే.
చేయాలి అందరు 10 10 అంటే అయిపోతుందా?
బాబో
ఏ శూలం వేసి
15 మినిట్స్ టైం
శూలం
రెడీ.
పెట్టుకొని 15 మినిట్స్లో
వేసిండ్రు.
షోలో ఏం చేస్తావు? 10? షోలం 10.
ఓం నమః శివాయ. అరే, అన్ని మంచిగానే ఉన్నాయి యారు.
బాధ ఏందుర్రా, మీకు చాక్లెట్లు కావాలి, ఫస్ట్ ప్రైజ్.
బిస్కెట్లు కావాలా? ఏం కావాలి?
గులాబ్ జామ్ కావాలా?
చెప్పు.
ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకు ఇలా గులాబ్ జామ్ పెట్టండి.
మీరు వ్యూవర్స్ కూడా వేయాలి ఖచ్చితంగా.
వేస్తారు.
10కి ఎంత ఇస్తారో నాకు
వేయండి.
గట్లయితే ఒక చిన్నోనికి ఒక్కనికి వస్తుంది.
వీటి కలర్స్.
మంచిగా ఉంది కదా వాతావరణం?
అంటే మీరు వర్షం పడుతుంది.
ఆ?
వర్షం పడుతుంది.
పడది. పోవచ్చు.
అవో, కానీ ఆ గవి కూడా
సౌండ్ వస్తుంది కదా.
వర్షం కూడా కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
Helicopter, helicopter.
వర్షం కనిపించదు సరిగా, లైట్గా అర్థం. ఓకే, కనిపిస్తుంది. పెద్దపల్లిలో ఫుల్ వర్షం.
తిన్నాము మంచిగా, మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నాము ఇవ్వరిదాకానైతే. ఇప్పుడైతే మంచిగా పెద్దపల్లిలో వర్షం పడుతుంది, కూల్ కూల్ వెదర్ ఉన్నది. పిల్లలతో పాటు మేము కూడా బయట కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా స్పెండ్ చేస్తున్నాము. పెద్దపల్లిలో ఫుల్ వర్షం నిజంగా. మేమైతే బయలుదేరుతున్నాము, ఇంకా రెడీ అయినాము. రెడీ అయ్యి బయలుదేరదాం అనే సమయానికే మాకైతే వర్షం ఫుల్ స్టార్ట్ అయింది. ఇంకా వర్షం వెలిసిందంటే మేమైతే బయలుదేరుతాము. వర్షం వెలిసి అంతసేపు అయితే పిల్లలతోని మంచిగా సరదాగా ఉందామని అయితే బయట కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాము మంచిగా.
చేయనండి ఇషు. ఇషు, ముద్ర టీచర్ చెప్తుంది భంగిమ. చెప్పు.
వెళ్ళాడు.
ఆడెడతలేడు.
మమ్మీ, మమ్మీ.
అరే.
ఓకే. ఇట్లనా?
ఇదే, ఇంతే.
గిట్లా ఇగో. నీకు ఏదైనా రాదు.
మనదే కొంచెం అంతే దింపు.
బాయ్ ఇక. దోస్తు వాళ్ళ ఇంటికి వచ్చినాము, పోతున్నాను ఇంటికి. మళ్ళీ స్టేషన్కి వెళ్ళి, ఇదేమో బస్ స్టాండ్ అవుతుంది, నేనేమో స్టేషన్ పోతా. కాకపోతే మా ఇంటికి రమ్మంటాను, మరి ఏమంటారు? రాదు, పోతా. మా ఇంటికి నేను పోతా, వాళ్ళ ఇంటికి ఆమె పోతుంది, అంతే. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ లైన్, ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు.
పోతున్నా, బాయ్ బాయ్ బంగారు.
పోయినాక ఇద్దరు ఫోన్ చేయండి. బాయ్ బాయ్.
హలో.
ఫోన్ చేయండి. ఒకలేమో స్టేషన్ కాడ, ఒకలేమో బస్ స్టాండ్ కాడన్నా.
చెప్తానులే, చెప్తాను.
హలో అన్నా, ఎవరు?
50.
బాయ్.
చెప్పే. పునారు చెప్పన్నా.
Okay, bye.
లేకపోతే అక్కడ సుగులం పడలేదన్న అది. అదే తొందరగానే అన్న, 300 అన్న. పెద్దపల్లికి 150, అటు ఇక అటు ఎంత తీసుకుంటారు చెప్పు. అటు ఇక్కడ లోపల 200 తీసుకుంటారు నుంచి పెద్దపల్లి. ఎండాకాలంలో తీసుకుంటామన్నా ఎంగేజ్ అన్నా.
బాయ్ నాన్న.
బాయ్. రావే అంటే పోతాను. పోయినాక ఫోన్ చేయి.
నేనే తీసుకో.
మీకు బస్సు ఉంటుంది, పోండి మెల్లగా.
తెల్లగా ఉన్నాయి.
<laughs>
వర్షం అయితే అంతటి ఉన్నది, ఫుల్ వర్షము. బిజ్జిగిరిలోనైతే బీభత్సమైన వర్షం కొడుతుంది. ఇంకా వర్షాన్ని చూస్తూ ఉంటే అసలు వీడియో తీయకుండా ఉండబుద్ధి కాలే, తీసేసిన. కాకపోతే మా జమ్మికుంటలో దిగేసరికి అసలు వర్షమే లేదు. చూసారు కదా, అసలు ఒక వర్షం చినుకు కూడా పడలేదు. అంతటి ఉన్నది కానీ మా ఊర్లో ఎందుకు పడలేదో వర్షం, అసలు వర్షం పడలేదు.
జమ్మికుంటల్లో అయితే వర్షమే లేదు.
ఓన్లీ బిజిగిరి వరకే స్టాప్ అయిపోయింది. ఇంకా ఇది ఎల్లటికి ముచ్చట అయితే ఇంతే ఈరోజు ముచ్చట మనది. ఈ ముచ్చట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. తప్పకుండా నా వీడియో చూసినాక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే మర్చిపోకండి దోస్తులు. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? మళ్ళీ వచ్చే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, టేక్ కేర్, జాగ్రత్త అందరికీ, బాయ్ ఫ్రెండ్.